బయట మా ఇంటికెళ్ళి ఫోన్ వచ్చితే మా పిఏ చిట్టి పంపిండు నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తా లేనట అటు మీకు చూపిస్తూ అటు చూపిస్తారట ఓన్లీ నా గొంతు మాత్రం వినబడుతుందట జర కెమెరా మాది కూడా చూపింది సార్ గిట్లనా సార్ కెమెరా కూడా చూపిరా సార్ కెమెరా కూడా ఇప్పుడేనా గిన్నె కూడా వివక్షనేనా సార్ కెమెరా ఓన్లీ మాట వస్తుందట కానీ కెమెరా నేను కనబడతలేనట లేనట చిట్టి వచ్చింది ఇప్పుడే అంటే మూడు నాలుగు కెమెరాలు ఉంటాయి నా ఫేస్ చూపిస్తా ఓన్లీ గొంతే కనబడుతుందట కెమెరా ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉత్తమ స్పీకరే కనబడుతుందట ఇంత అన్యాయమారే రే హరీష్ అధ్యక్ష రావు హౌస్ ఉండదు సార్ చిట్టి చూపియాలా సార్ చూపియండి చిట్టి చూపియండి ఇప్పుడే నాకు చిట్టి వచ్చింది ఇంతకే పిఏ మాట్లాడకండి మా పిఏ పంపిణిందటర్సభ్యులు మీరు అట్లా ఉండదు అట్లా అలా ఉండదు థ్యాంక్ యూ సార్ ఉండకపోతే ఐఎమ్ హ్యాపీ అన్నా నువ్వు కూర్చోవే నువ్వు గవర్నమెంట్ ఉన్నావు విప్పు సభను సమన్వయం చేయాలి నువ్వు సభను ఆపడం కాదు సమన్వయం చేయాలి కూర్చో అయితే అధ్యక్ష గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మంచి మాట చెప్పారు ఐ అప్రిషియేట్ హిమ్ వారు ఒక మంచి మాట అన్నారు శ్రీధర్ బాబు గారు మా ప్రభుత్వం కష్టపడ్డది మేము స్టార్ట్ చేసినాము ఒకటి పూర్తి చేయలే కావచ్చు మీరు చిత్తశుద్ధితో వాటిని పూర్తి చేయాలి అని అన్నారు సో ఐ అప్రిషియేట్ ఇన్ ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నా ఎందుకంటే అధ్యక్ష నేను ఒక చిన్న